సో నాకు సనకు ఒక డ్రీమ్ ఉండే అన్నమాట. ఇన్ని రోజులు మాకు జరిగిన మా లైఫ్లో అదిని ఒక పాట రూపంలో, ఒక సాంగ్ రూపంలో ఆల్బమ్ సాంగ్ చేసి పెట్టుకుందాం అనుకున్నాం. ఎట్లున్నా గైస్ కింద కామెంట్ చేయండి, బాగుంటే బాగున్నా అని, లేకపోతే ఏమైనా మార్చుకోవాలి హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్ చెప్పేసి అని. పుష్ప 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 పుష్ప.
ఫోన్ కొనేసి ఇచ్చినా కదా నీకు సిక్స్టీన్ ప్లస్ ఇట్లనే చేస్తావా నన్ను నువ్వు?
సినిమాలో నువ్వే హీరోయిన్ అంటే కుదరదు కదా.
నేనే హీరోయిన్ ఉంటే ఇంకెవరు ఉంటారు నీ పక్కన? అర్హత లేదు, నేనే ఉండాలి ఒక్కదాన్ని.
అగో
అంటే నువ్వు ఒకరి ముంగట నన్ను తక్కువ చేస్తావా నువ్వు?
అట్లొద్దు కన్నా, తక్కువ కాదు
నీకు దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉందని చెప్పి నేను వాళ్ళ ఐఫోన్ ఇప్పియలేనా?
సైకో సైకో పిల్ల.
సో నేను వద్దంటా, నేను ఇట్లా మాట్లాడతా అని చెప్పి పోయి వేరే అమ్మాయిని తెచ్చుకొని చేసుకోపో.
చేస్తాడు
అప్పుడు నిజంగానే బూతులు మాట్లాడతా, కొడతా ఆమెను కొట్టే బూతులు మాట్లాడతాడు.
కోనసీమ కుర్రదాన్నిరో, నా సామి రంగ కోరికెంత ఉన్నదాన్నిరో.
చెప్తా ఐడి ఇచ్చింది నేనే కదా నీకు సాంగ్ గురించి, ఇప్పుడు నన్నే సెకండ్ హీరోయిన్గా పెడతా అంటున్నాను.
కన్నా. మా రోల్ కష్టపడరు దాని మీద ఎన్ని రోజులు
ఏం కష్టపడ్డావు చెప్పవా మరి? మరి ఇన్ని రోజులు నేను యూట్యూబ్ మీద కష్టపడలేను ఒక్కదాన్ని. నాన్న నా కోపం తెప్పియకు, నాకు చిరాకు వస్తుంది.
ఆ హీరోయిన్లో అమ్మాయిని చంపేస్తా, అందుకే నేను వద్దంటున్నాను.
ఆ ఏం కాదు, నువ్వు చంపేసిన ఏం కాదు, నువ్వే అది చంపేది, వేరే కాదు కదా.
ఇది ప్రేమ ప్రేమ.
నువ్వు నువ్వు ఇట్లా ముంగటికి రా, ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా ముద్దు పెట్టి నువ్వు వెళ్ళిపోతావు. తర్వాత ఏంటన్నా అమ్మాయి వచ్చి ఇట్లా చేసుకొని బా బా బా
సమిరంగా అమరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు
నువ్వు సూపర్.
అట్లనే అమ్మాయి హగ్ చేసుకొని కూర్చుంటుంది. కానీ రిటర్న్లో ఇట్లా ఫేస్ టు ఫేస్ ఇట్లా ఉంటుంది. నేను బైక్ నడుపుతా, అమ్మాయి నన్ను చూస్తుంది. నేను
ఒట్టుగాడు. లేడీసు ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
Dialogue dialogue. Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటివా? Fire, wild fire. మీ అక్క వచ్చినా మీ చెల్లి వచ్చినా నేను చేసేది మాత్రం నీతోనే కన్నా. చూసి ఎంత పొజెసివ్నెస్. నేను వేరే అమ్మాయి ఇట్లా పక్క ఇట్లా కూర్చుంటే కూడా వీళ్ళు వచ్చి మిడిల్ ఇరికి కూర్చుంటుంది.
తప్పదింక భరించరా నా బంగారం బుజ్జి బుజ్జి.
Hello what's up mention YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అండ్ చాలా క్రేజీ ఉండబోతుంది వీడియో. ఈ రోజు వరకు మా ఛానల్లో చేసిందే లేదు. సో నాకు సనకు ఒక డ్రీమ్ ఉండే అన్నమాట. ఇన్ని రోజులు మాకు జరిగిన మా లైఫ్లో అదిని ఒక పాట రూపంలో, ఒక సాంగ్ రూపంలో ఆల్బమ్ సాంగ్ చేసి పెట్టుకుందాం అనుకున్నాం.
సో దానికి ఏంటిదంటే దీంట్లో ట్విస్ట్ ఏంటిదంటే సన హీరోయిన్, నేను హీరో అనుకున్నాం. కానీ ఇక్కడ సన సెకండ్ హీరోయిన్, ఫస్ట్ హీరోయిన్లా వేరే దాన్ని పెట్టేసి, సో కన్నా మనం ఏమేమి చేసినామో మన రియాలిటీ మొత్తం నేను ఆ సాంగ్లో చూపిద్దాం అనుకుని, నా నా లవ్ కానీ ఏదైనా సరే నేను చూపిద్దామని ఇప్పుడు సన మీద నేను ఒక వీడియో చేయబోతున్నా. చిన్న ఒక ఆమె రియాక్షన్స్ కానీ, ఆమె ఆమె కో కో తిట్లు బంద్ చేసింది కాబట్టి తిట్టది, కానీ నాకు తెలిసి ఎంత టార్చర్ చూపిస్తో నాకు తెలుసు. సో రియాక్షన్స్ కానీ ఇంకేమన్నా ఉన్నా అవి, సో మొత్తం రప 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 మొత్తం ర్యాంప్ ఆడిచ్చేస్తా. మొత్తం మనం ఆర్టిస్ట్ అయిపోవాలి బాయ్. ఇయ్యాల నుంచి ఎట్లుంటుంది నాకు ర్యాంప్ ఏం అయిపోదు బాయ్.
బాయ్, నీకు ర్యాంప్ అయిపోద్ది బాయ్, కంగారు పడకు.
సో ఎట్లున్నా గాయస్ కింద కామెంట్ చేయండి, బాగుంటే బాగున్నా అని, లేకపోతే ఏమైనా మార్చుకోవాలా హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్ చెప్పేసి అని. పుష్ప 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 పుష్ప
నీ పేరే నీ బ్లడు.
లిప్స్టిక్ ఎట్లా వచ్చింది?
లిప్స్టిక్ నువ్వే పెడతావు, నాకు ఇంకోళ్ళు పెడతారు.
నేను
ఇరవై
బాయ్ ఎక్కడికో వెళ్ళాడు బాయ్.
నేను ఈ పైన వేసుకున్నా చూపి, నా షేడా చూస్తాను.
ఇది నీదే షేడు, నీదే నీదైతే దా నీదైతే ఇప్పుడు పదివేలు ఇస్తావా?
అది నా షేడ్ కాదు, తీయకు, నేను బయటికి పోతున్నా.
సో మనము మనం ఒకటి ప్లాన్ చేసుకున్నాం గుర్తుందా కన్నా, మనం ఆల్బమ్ సాంగ్ చేసుకుందాం, మనది life story two years song రాపిచ్చేసిన.
అవును, వచ్చిందా song?
But ఇను ఇను నీకు ఒకటి ఏంటిదంటే నువ్వు కాదు హీరోయిన్, నువ్వు సెకండ్ హీరోయిన్.
ఎందుకు నేను సెకండ్ హీరోయిన్?
కానీ అమ్మ అన్ని రియాలిటీలో నువ్వే, ఆఫ్ స్క్రీన్ నువ్వే, ఆన్ స్క్రీన్ నువ్వేనా?
చూడు చెల్లి, అంత పెద్ద అంటే ఇంకో హీరోయిన్ నువ్వు ఉంటే ఇంకో హీరోయిన్
ఇంకో హీరోయిన్ ఒక ఎవరినన్నా మంచి అమ్మాయిని యాక్టర్ ఉంటుంది కదా ఇట్లా మన ఆర్టిస్ట్ సాంగ్స్ చేసిన వాళ్ళని వాళ్ళని పెడదాం అనుకుంటున్నాం.
చెయ్యము. సెకండ్ హీరోయిన్ మనకెందుకు?
అదే కదా సెకండ్. మన లైఫ్లో మనం ఇద్దరమే ఉన్నాం తప్ప ఇంకా ఇంకో అమ్మాయి ఎందుకు?
అంటే దాంట్లో నీతోనే ఉండి, రియల్ లైఫ్లో నీతోనే ఉండి
అట్లా మాట్లాడకరా, నాకు బాధ అనిపిస్తుంది చెప్తాడు. నేను
బాధ కాదు కన్నా, నేను చెప్తున్నా కన్నా, అంటే మన లైఫ్లో జరిగి
ఏ నేను చేయను పోను. నేను కూడా వేరే సాంగ్ కొట్టించుకొని వేరే వాళ్ళతో చేసుకుంటా.
ఫోన్ పడుతుంది పట్టుకో, మళ్ళీ నేను కొనిచ్చే స్టేజ్లో లేను ఇప్పుడు.
పోతే పోయింది ఫోనే కదా. ఈడ నా మనసు ఇరిగిపోయింది.
నువ్వు ఫోన్ కొనేసి ఇచ్చావు కదా ఫోన్.
ఫోన్ ఎంత ఫోన్ కొనేసి ఇచ్చినా కదా నీకు సిక్స్టీన్ ప్లస్ ఇట్లనే చేస్తావు నన్ను నువ్వు?
కాదు కానీ నువ్వు అంత క్యూట్ మాట్లాడకు మళ్ళా.
అంత లేదు, క్యూట్గా లేదు, ఏం లేదు, క్యూట్గా అంటున్నా.
సరే ఇగో
నాతో చేస్తా అని చెప్పి నన్నే మోసం చేస్తుండే. ఇప్పుడు ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడు ఏమంటావు సెకండ్ ఆమెను పెళ్లి చేసుకుంటా అంటే అప్పుడు
కరెక్ట్ కాదురా సై, నేను కూడా
లేదు, ఓన్లీ తాళి నీకు కడతా వీడియో ఆ సాంగ్లా, మిగతాదంతా ఆమెతోనే.
అంటే చెల్లి ఎలాగుంది ఇప్పుడు రియాలిటీకి కూడా బయట కంటెంట్లోనో నీకు తాడు కట్టేసి బయట రియాలిటీ ఇంకో అమ్మాయిని ఎంచుకుంటాడు కదా.
అవునా? అవునారా? నేను ఎట్లా కనిపిస్తున్నా?
కా అట్లా కాదు మమ్మ, నీకు అర్థమవుతలేదు. ఇప్పుడు మనం ఒక సాంగ్ షూట్ చేస్తాం, ఇప్పుడు నేను ఒక సినిమా తీస్తున్నా, ఆ సినిమాలో నువ్వే హీరోయిన్ అంటే కుదరదు కదా.
అవును, నేనే హీరోయిన్ ఉంటే ఇంకెవరు ఉంటారు నీ పక్కన? అర్హత లేదు, నేనే ఉండాలి ఒక్కదాన్ని.
అగో
రియమే.
సరే నీ పెళ్ళం ఇంకెవరు ఉండరు నీ పక్కన.
నాకు అర్థం, నువ్వే నా పెళ్ళాం, నిన్నే పెళ్లి చేసుకుంటా.
అరే అన్నిట్లా నేనే, అన్నిట్లా నేనే. నీకు సాంగ్ అయినా నీకు ఏదైనా అన్నిట్లా నేనే. నువ్వు పెద్ద హీరో అయినా సరే నేనే ఉండాలి.
నేను చెప్పేది,
ప్రతి ఎన్ని మూవీలు చేసినా అన్ని మూవీలు కదా.
నేను నేను ఒక మాట, అందరు చూడరు ఊకే జనాలు మన కోసం.
చెల్లి
ఏం కాదు చూడకపోయింది.
పైసలు పుక్కట్లోకి వస్తాయా?
నువ్వు దుబాయ్ పో, పని చేసుకో, బాత్రూమ్లు కడుగు.
దుబాయ్ ఏం చేయాలా, గడ్డి వీకాలా? నేను చెప్తాను నీకు మంచిగా. ఇప్పుడు మనం ఒక సాంగ్ తీస్తున్నాం, ఆ సాంగ్లా మీ అక్క మీ
నాకు కోపం వస్తుంది. మీ సాయి దెబ్బలు తింటావు తెలుసా అనవసరంగా.
నేను
నాన్న నేను మంచిగా చెప్తున్నా.
విను మమ్మ, నేను మంచి మంచి నీకు ఎంత మంచి చెప్తున్నా. ఇప్పుడు మీ అక్క మీ అక్క లెక్క నేను ఇప్పుడు
నీకు ఒక అన్న వస్తాడు మరి యూఎస్ నుంచి, ఓకేనా నీకు?
నేను ఫస్ట్ నమ్మ, నేను నేను రాపించుకున్న సాంగ్ కాబట్టి నా డైరెక్షన్ ఉంటుంది, నీది ఉండదు.
కాదు నేను నేను నువ్వు రాపించుకున్న సాంగ్ కాదు, మన ఇద్దరు సాంగ్ అని చెప్పు.
మా అదే నేను రాపించిన మన ఇద్దరిది. అంటే
ఇంకెవరెందుకు మళ్ళీ?
వ్యాలంటైన్స్ డేకి రిలీజ్ చేయాలి నేను ఆ సాంగ్,
అయ్యా అది కూడా వ్యాలంటైన్స్ డే అంటే మూడో హీరోయిన్ ఫస్ట్ ఆ హీరోయిన్ ఎవరు కొనుక్కో చెల్లి.
అవును నువ్వు నేను చేద్దాం. ఎవరు హీరోయిన్ చెప్పవా నాకు?
వ్యాలంటైన్స్ డే రోజు సెట్ చేశాడు.
ఇంకా డిసైడ్ చేయలేను.
చెప్పు నువ్వు ఫస్ట్ చెప్పు.
స్టోరీ పెడదాం ఇద్దరం ఒకరోజు.
ఎందుకు పెడతావు స్టోరీ?
క్యూ క్యూట్గా ఉండాలి అమ్మాయి,
అవసరం లేదు. నేను
అవును అదేదో ఫస్ట్ ఫస్ట్ హీరోయిన్ చెల్లిని పెట్టి సెకండ్ హీరోయిన్ ఎవరినో పెట్టు.
సెకండ్ హీరోయిన్ వాళ్ళని పెట్టుకో, ఓకే నాకు అట్లా అంటే నువ్వు ఒకరి ముంగట నన్ను తక్కువ చేస్తావా నువ్వు?
అట్లొద్దు కన్నా, తక్కువ కాదు.
నీకు దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉందని చెప్పి నేను వాళ్ళ ఐఫోన్ ఇప్పియలేనా?
సైకో సైకో పిల్ల.
అందుకే నువ్వు ఐఫోన్, నువ్వు ఆండ్రాయిడ్ కాబట్టి పలగొట్టి ఐఫోన్ తెస్తున్నా నేను నేను కూడా ఆ సాంగ్లా.
నువ్వు నన్ను అట్లా నాకు అర్థమవుతుందా?
ఎందుకురా మా చెల్లి ఫీల్ అవుతుందిరా, ఎందుకురా మనసును అలా బాధ
మంచిగా ఉండదు, ఊకే ఏడిపిస్తాడు ఏమేమో చెప్పి.
అరే నీకు మీకు అర్థమైతలేదురా, ఎప్పుడు ఈమె ప్రతి స్క్రీన్లో ఎందుకు చూస్తారా జనాలు?
అంటే చెల్లి ఏ చెల్లి ఇంకొకరు ఇంకొకరు హీరోయిన్
నువ్వు అంత సీరియస్గా ఎందుకు అంటారు? చెయ్యకు మరి, వెళ్ళిపో. నేను కూడా చేయను, అవసరం లేదు నాకు కూడా. ఎడుతాడు కెమెరా పెట్టి మాట్లాడుతున్నాను.
వీడియో అంటే కెమెరా అంటే ఎట్లా సాంగ్ గురించి చెప్దాం అనుకున్నా, కానీ నువ్వు అంతలోపు నాకు ఇది ఆల్రెడీ టూ డేస్ నుంచి నేను టూ డేస్ నుంచి అన్నతోనే ఉన్నా నైట్లలో, అందుకే నేను లేట్ వచ్చిన ఇంటికి.
పో చేసుకోపో. సరే పో.
ఈ ఫోర్టీన్త్కు నేను కన్నా నేను ట్వంటీ ఫస్ట్ నుంచి ఫోర్టీన్త్ దాకా షూట్స్ పెట్టుకొని
అరే నేను చెయ్యను రా బాబు. అరే నేను చెయ్యనంటే ఈ బాబు ఏంది అసలు?
చేయకురా చెల్లి, సెకండ్ హీరోయిన్ అయితే చేయడానికి
చెయ్యను, నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు డేట్స్ లేవు, నేను చెయ్యను పో.
ఖాళీ లేవు
కన్నా నీకు అర్థమవుతుంది.
నాన్న నేను చెయ్యనని చెప్పినా అనవసరంగా తిట్లు పడతావు, ఫిక్స్ అయిపో.
చైన్ కూడా లేదు, చైన్ కూడా తాకట్టు పెట్టిన సాంగ్ కోసం. ఆ పైసలు రావద్దా?
నీ పైసలు రాని నువ్వు ఏమైనా వేసుకో, నాకు కోపం తెప్పి పో. నేను చెయ్యను, నాకు అవసరం లేదు.
ఓన్లీ నువ్వు ఫస్ట్ హీరో అయితే చేస్తావా?
నేను ఏ హీరోయిన్గా చెయ్యను నీ పక్కన.
అంటే వేరే అమ్మాయిని పెట్టుకోవాలి నేను ఇప్పుడు.
నువ్వు పెట్టుకుంటావా దాని అమ్మని? ఇగో అందుకోసం ఆపేసిన కదా.
గలీజ్ మాటలు మాట్లాడద్దు, అదే చెప్తున్నా.
ఆమెను ఎట్లా చేస్తా తెలుసా?
మంచిగా ఉండాలి, క్యూట్ క్యూట్గా ఉండాలి అమ్మాయి, క్యూట్ క్యూట్గా ఉంటుంది.
క్యూట్.
అందుకే నేను అమ్మాయిని పెడతా అన్నా.
చెల్లి నువ్వు క్యూట్ క్యూట్గా మాట్లాడుతావు కాబట్టి అన్ని మాటలు ఆడుతున్నాడు. అదే గట్టి ఇచ్చావు అనుకో ఒక దెబ్బ కాబెత్తాడు.
సాయి నువ్వు నిజంగా దెబ్బలు తింటావు తెలుసా ఫుల్ నా చేతిలో.
నువ్వు అందుకే ఇట్లా మాట్లాడతావని నువ్వు వద్దంటున్నావు వీడియోలో.
ఆ సరే చేసుకోపో, నేను అవసరం.
అమ్మాయి క్యూట్గా చేస్తారు
సో నేను వద్దంటా, నేను ఇట్లా మాట్లాడతా అని చెప్పి పోయి వేరే అమ్మాయిని తెచ్చుకొని చేసుకోపో. అప్పుడు నిజంగానే బూతులు మాట్లాడతా, కొడతా ఆమెను కొట్టే బూతులు మాట్లాడతాడు.
కోనసీమ కుర్రదాన్ని రో, నా సామి రంగ కోరికెంత ఉన్నదాన్ని రో.
చూడు ఇట్లా, అందుకే నాకు వద్దు నువ్వు ఆ సాంగ్లో.
సరే నాకు కూడా నువ్వు వద్దు పో.
ఆ సాంగ్లో వేసేటప్పుడు కూడా ఆయనతో తిట్టినావు అనుకో, అది బై మిస్టేక్లో పెట్టిర్రు అనుకో,
ఎందుకు నాన్న నన్ను అట్లా అంటున్నా, నన్ను బ్లేమ్ చేస్తున్నావు తెలుసా నువ్వు?
నేను నిన్ను చెప్తున్నా
నేను అసలు ఎప్పుడైనా మాట్లా మాట్లాడుతున్నా అన్న, నేను అన్నీ మానేసుకొని వీడి గురించి మంచిగా ఉంటున్నా కదా.
రా మానేసిందిరా, మానే మారిపోయాడు సార్ నిజంగా.
కన్నా, ఎప్పుడు నేను ఎందుకు చూడాలి కన్నా నేను?
నువ్వు నన్ను అట్లా నాకు నాకు బాధ అనిపిస్తుంది ఇప్పటికే.
ఇగో ఇప్పుడు ఇప్పుడు నేను మనం ఇద్దరం హీరో హీరోయిన్ సినిమా చేస్తున్నాం.
సరే చెయ్యనని చెప్పినా కదా పో దిగే.
నేను ఒకటి చెప్తున్నా, మనం ఇద్దరం హీరోయిన్, నువ్వు హీరోయిన్ నేను హీరో. నేను చెప్తా ఐటమ్ సాంగ్ లెక్క ఒక అమ్మాయి వచ్చిపోదా, అట్లా వచ్చిపోయింది అనుకో,
చెయ్యర్రా బాయ్, అవదు.
చెయ్యం.
లేదంటే చెల్లి చేద్దాం ఏదో క్యారెక్టర్ రమ్మను, ఒక వన్ డేకి వన్ ల్యాక్.
ఓకే
వన్ లాక్ ఇస్తా.
అయితుగో
ఇవ్వు ఇప్పుడు ఫస్ట్
ఒకటే
ఎన్ని డేస్ షూట్
అడ్వాన్స్ కొట్టు.
నీ నీది ఒకటే రోజు షూటు.
షూట్ అలాగా అవదు.
Okay one day okay
అలాగా పోయింది బే, నువ్వేంది బే?
అయితే అయితే వన్ అవర్కి వన్ ల్యాక్.
వన్ అవర్కి వన్ లాక్.
సరే నీది ఒకటే సెకండ్ ఉంటుంది, ఇట్లా వచ్చిపోతావు అంతే.
ఇగో నేను నీకు వన్ లాక్ ఇచ్చి
పర్లే పర్లేదు చెల్లి, వన్ ల్యాక్ ఇచ్చి మనం
వన్
వద్దన్న,
ఆ ఎడి
లాక్
పైసలు ఇంపార్టెంట్ కాదు, ఈడు ఇంపార్టెంట్.
ఆ ఎడిటింగ్ కూడా చేసినప్పుడు కట్ చేసి పాడుకుందాం బిట్టలా
వద్దు వద్దు కానీ ఎందుకన్నా పైసలు ఇంపార్టెంట్ కాదు, నువ్వు
నేను పైస ఇంపార్టెంటా నీకు?
కాదు.
ఇంపార్టెంట్ అన్నా నేను. ఎందుకు నాన్న అట్లా అంటున్నా?
సరే అందుకే ఏను కన్నా
నేను అట్లనే చేస్తాను, నేను ఏదున్నా నీకే కదా చెప్తా.
కన్నా నేను
ఐడి ఇచ్చింది నేనే కదా నీకు సాంగ్ గురించి. ఇప్పుడు నన్నే సెకండ్ హీరోయిన్గా పెడతా అంటున్నాను.
మా రోల్ కష్టపడరు దాని మీద ఎన్ని రోజులు?
ఏం కష్టపడ్డావు చెప్పవా మరి? మరి ఇన్ని రోజులు నేను యూట్యూబ్ మీద కష్టపడలేను ఒక్కదాన్ని.
నేను ఏమంటున్నా అంటే ఇను కన్నా నేను
మమ్మ నేను చెయ్యను పో, నేను చెయ్య వదిలేసి.
సాయి
నీకే అంత ఉంటే నాకు కూడా ఉంటుంది పో.
నీకు అర్థమైతలేదు. నేను నేను ఇట్రా ఇట్రా ఒక్క నిమిషం విను
ఏ అబ్బా నేను చెయ్యనే, ఏంది
కన్నా, ఇను కన్నా కన్నా మరి ఇంత పొజిటివ్ ఉండద్దు, అర్థమవుతుందా నీకు?
వినను నేను. నేను వెళ్ళిపోతా ఫ్లైట్ బుక్ చేసుకొని
మరి ఇంత పొజిటివ్ ఉంటే నడది
ఎక్కడికి చెల్లి
నడవకపోండి.
కన్నా. నేను రేపు పొద్దున స్నాప్లు ఎందుకు పెడుతున్నావు నువ్వు మళ్ళా
తీసేసిన నేను.
అన్నిటికీ? అరే ఉండు
మాట్లాడి చెల్లి, చేద్దామా చేయదు ఏదో చెప్పే, ఎందుకు టైం వేస్ట్.
మరి. ఓ ఇప్పుడు
చెయ్యనంటే
కోపం వస్తుంది, కొడుతూ దెబ్బలు తింటావు చెప్తున్నా నేను, మంచిగా చెప్తున్నా.
కొట్టు చూస్తా, కొట్టు పోని కొట్టు కొట్టు చూస్తా.
హీరోని
నన్నే వచ్చి నాకే చెప్తుండే ఇచ్చిన ఐడియాలకి నాకు కోపం వస్తుంది అట్లా.
అయ్యా నువ్వు హీరోని విలన్ చేస్తున్నావు తెలుసు కదా నీకు ఎట్లుంటుంది విలన్ అయితే. నేను
నీ చెయ్యి నీ చెయ్యి
నీకు దవడ నొప్పి ఉందని తెలుసు, నువ్వు ఎందుకు
సరే నీ సాంగ్లో విలన్గా నువ్వు చెయ్యి, విలన్ విలన్ లవ్గా చేస్తుంది, హీరో హీరోయిన్ వాళ్ళకి ఇచ్చే.
కొడతా నేను.
అద్దు అట్లెందుకు? నా లవ్ స్టోరీలో నేనే హీరో ఉండాలి.
నేను చెయ్యను నాన్న, నాకు కోపం తెప్పియకు, నాకు
మరి ఇప్పుడు విలన్ అయిపోతా.
ఆ హీరోయిన్లో అమ్మాయిని చంపేస్తా, అందుకే నేను వద్దంటున్నా.
చిరాకు వస్తుంది. ఆ ఏం కాదు నువ్వు చంపేసిన ఏం కాదు, నువ్వే అది చంపేది, వేరే కాదు కదా.
ఇది ప్రేమ ప్రేమ.
నేను ఎలాగో నీ చేతిలోనే చచ్చిపోదాం అనుకున్నా, సాంగ్లో చచ్చిపోతా అంత ఇంకేముంది కదా అన్న.
ప్లీజ్ అట్లా అనద్దే నువ్వు, నువ్వు అర్థం చేసుకో.
మమ్మల్ని కాలు మొక్కుతా నేనే నేనే ఉంటా సరేనా? నేనే అరే మొత్తం నేనే ఉంటా.
నువ్వు నువ్వు ఉంటావు.
లేదంటే సాంగ్ క్యాన్సిల్ చేసేసి సాంగ్ రాసినోడు దగ్గరకు పోయి లొల్లి పెట్టుకుంటా ఇప్పుడు నేను ఫిక్స్ అయిపో.
సాంగ్ వాళ్ళు రాశారు
ఆడికి వచ్చి నువ్వు ఒకవేళ నాకు చెప్పకుండా తీసినా సరే కెమెరా అన్నీ ఎట్లా చేస్తా తెలుసా, పోలీసు వాళ్ళని తీసుకొని వస్తా చూడు. నువ్వు నన్ను పెట్టుకుంటా అని చెప్పి నా దగ్గర నుంచి అడ్వాన్స్ తీసుకురు వీళ్ళు అని చెప్తాను నేను.
ఎందుకు? నీ దగ్గర నుంచి అడ్వాన్స్ ఎందుకు? నేను నీకు అడ్వాన్స్ ఇస్తా.
క్రియేట్ నేను క్రియేట్ చేసి చెప్తా ఆడ.
ఆ, నువ్వు
కన్నా తప్పు కన్నా ఇది.
అంతే.
ఇంకొకరితో చే ఇంకొకరితో చేయడం నేను తీసుకోవడం నాతో అవ్వదు. అమ్మో అవ్వ కూడా తీసుకోలేడు అబ్బా.
ఇట్లా ముద్దు పెడతాం కానీ మిడిల్లో పేపర్ ఉంటుంది. ఈను చెప్తా,
సాయి నా కోపం తెప్పియకు నాన్న ప్లీజ్, నేను బయటికి పోతున్నా. ఏంది నాన్న ఇది?
సరే పోదు చెప్తాను.
ఆ, ఇగో నాకు కూడా సేమ్ ఒక అబ్బాయి వచ్చి డీప్ లిప్లోకి ఇస్తాడు అనమాట.
సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ కాబట్టి
నీకు ఓకేనా? పేపర్ పేపర్ ఉండదు మాకు.
నేను చెప్తా, నేను మొత్తం నేను చెప్పేది విను.
నువ్వు విను ఫస్ట్ అన్నమాట. నువ్వు వింటావు అయినావు అన్నమాట. ఇంటావు అయినావా?
నేను చెప్పు
మనం ఇద్దరం సాంగ్ చేద్దాం, ఫిక్స్ అయిపో పోయింగా.
అదే చేద్దాం కన్నా, ఎవరు ఉండరు చెప్తాను, ఇద్దరం చేద్దాం.
అరే ఇంకెవరు వద్దురా, ఆ,
కానీ నీ ప్లేస్లో వేరే అమ్మాయి ఉంటుంది. నేను నేను అనుకున్న సీన్లు చెప్తాను.
వద్దు నేనే ఉంటా.
ఇట్లా మనం ఫస్ట్ టైం
సీన్ కింద వాడేద్దు, scene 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 scene.
అవును
First time ఇట్లా కలిసినాం, మనం కలిసినాం చూసినాం, బండి మీద నేను డ్రాప్ చేస్తా, నువ్వు హగ్ చేసుకొని కూర్చుంటావు.
అవునవును
అట్లనే అమ్మాయి హగ్ చేసుకొని కూర్చుంటుంది, కానీ రిటర్న్లో ఇట్లా ఫేస్ టు ఫేస్ ఇట్లా ఉంటుంది. నేను బైక్ నడుపుతా, అమ్మాయి నన్ను చూస్తుంది. నేను
ఒట్టుగాడు. లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
మనం ఫస్ట్ టైం లిప్ లాక్ పెట్టుకున్నాం తిరుపతిలో, గుర్తుందా?
నువ్వు
నేను
బాయ్
కన్నయ్యో నాకు కోపం తెప్పియకన్నా.
నేను నేను మనం తిరుపతిలో ఫస్ట్ టైం
నేను నేను ఇంతసేపు నార్మల్గా మాట్లాడుతుండే నీతోటి.
బాయ్, పెద్ద ప్లానే బాయ్.
నేను ఒక మాట
ఆ,
చెల్లి చాలా పెద్ద మ్యాప్
ఒక మాట ఒక మాట తిరుపతిలో మనం లిప్ లాక్ పెట్టుకున్నాం గుర్తుందా?
ఆ, అవును పెట్టుకున్నాం.
కార్లో ఇట్లా కాలు పెట్టి నువ్వు నా మీద కాలు దాపి, ఆ అమ్మాయి అట్లా కాదు, అమ్మాయి కారు నడుపుతుంది, నేను ఇట్లా ఇట్లా వండుకొని ఇట్లా లిప్ లాక్ పెట్టుకుంటాం.
అవునవును అవునవును. ఉమ్.
నేను చెప్తా, ఆయన సీన్లు మస్తున్నాయి కదా నాకని హైలైట్ అయిపోతుంది సాంగ్ తెలుసా నీకు అర్థమైతలేదు,
నాకు కావాలని నన్ను సతాయి కొడదాం.
నీకు అర్థమైతలేదు.
చేస్తాను, చేసుకో అయితే నేను పోతా,
అవును చేస్తా నేను. నేను నేను
గట్టిగా ఆలోచించుకుని ఒక స్క్రిప్ట్గా
నేను వెళ్ళిపోతాను, నువ్వు చేసుకో.
చాలా పెద్దది రా, అర్థమైతలేదు మస్తు
నిజంగా నేను అరే నేను వెళ్ళిపోతా, చేసుకో అంటే ఇప్పుడు చేసుకోమని ఆఫర్ ఇచ్చేసా, చేసుకో.
కన్నా. హండ్రెడ్ మిలియన్ పోతుంది కన్నా సాంగ్.
అరే టూ హండ్రెడ్ మిలియన్ కొని చేసుకో.
ఆంధ్ర తెలంగాణ ఇండియాలోనే మన మనం ఇండియాలోనే మనం కనబడిపోతాం కన్నా, అంత మంచి ఆలోచించినా కన్నా. నీకు ఒక ఒక ఒకటి చెప్తే ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా నువ్వు ఎట్లుంటావు తెలుసా?
అంటే
నువ్వు ఇట్లా నువ్వు ఇట్లుంటావు, ఇట్లా పట్టుకో, నువ్వు నువ్వు ఇట్లా ముంగటికి రా, ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా ముద్దు పెట్టి నువ్వు వెళ్ళిపోతావు. తర్వాత ఏంటన్నా అమ్మాయి వచ్చి ఇట్లా చేసుకొని
బా బా బా
సమిరంగా అమరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు
నువ్వు సూపర్.
చెల్లి అయిపోయింది. చాలా పెద్ద ప్లాన్ వేసుకున్నాడు అమ్మాయిని ఎవరినో. నిజం చెప్పి ఏ అమ్మాయి చెప్పరా
పట్టుకో, పట్టుకో.
ఆగురిబే
చెప్పు ఇప్పుడు,
సరదాగా.
ఒక నిమిషం సరదాగా లేదు, ఒక నిమిషం ఒక నిమిషం చెప్పేది నీకు ఇంకొక షార్ట్ ఆగు చెప్తా.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
అరే ఆగు, ఇంకో షార్ట్ నీకు సర్జరీ చెప్తాను, చెయ్యను కానీ ఇట్లా చేస్తాను చూపిస్తావు షార్ట్.
అరే నువ్వు చేస్తావా?
ఇట్లా నువ్వు కారు నడుపుతావు,
చేయాలి, చేసుకో నువ్వే.
దా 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 చెల్లి ఇట్రా ఇట్రా ఇట్రా.
అరే చెయ్యను,
ఎంత తోలుకురా రే
నేను చెయ్యను.
ఏదో మాట్లాడు అలాగే చేయలే మనం. దా.
చెప్పు ఇప్పుడు, ఇప్పుడు చెప్పు.
కన్నా కన్నా వద్దు అది.
ఇంటా ఇంటా చెప్పు.
ఓకే
నేను చెప్తాను ఒకసారి.
చెప్పు.
అది దాంతో నా మజాగా ఆడకు.
అరే నేను నా చేతి పట్టుకుంటే నీకేమవుతుందో? హీరో కదా చెప్పు.
హీరో అయితే దాన్ని బట్టి కొడితే హీరోకి దెబ్బ తాకదా?
hero hero material.
సరే చెప్పు.
Dialogue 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 నువ్వు అది అటు పెట్టు, డైలాగ్ చెప్తాను, నువ్వు అటు పెట్టు, నువ్వు అటు పెట్టు, అటు మొత్తం అటు వాడి చెప్తా.
చెప్పు. సరే పెట్టే. సరే చెప్పు. ఆ పెట్టేసి పెట్టేసి.
అద కన్నా చూడు కన్నా,
అరే లిప్ లాక్లో నువ్వు లిప్ లాక్లో ఏమేమో అన్నావు కదా చెప్పు.
అది అది నీతోని కన్నా, వేరే అమ్మాయి నీతోని కన్నా, నువ్వు అది అటు పెట్టు చెప్తా, అటు పెట్టు, అటు వాడే మొత్తం వాడే
అరే పోనీ వేరే అమ్మాయి చేస్తారా చెప్పు. సరే చెప్పు. సరే పెట్ట పెట్టు. ఆ పెట్టేసి పెట్టేసి.
చెప్తావు నీకు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైరు కాదు కాదు, Wild fire.
వైల్డ్ ఫైర్.
నువ్వు వచ్చినా నీ అక్క వచ్చినా నీ చెల్లి వచ్చినా నీతో మాత్రం సినిమా తీయ. నీతోనే
ఇప్పుడు ఎప్పుడు ఆడ ప్లీజ్. ఇప్పుడు నువ్వు మస్తు ఎక్కువైపోయింది.
అన్నా
చేస్తావా? చేస్తావా?
అరే అరే
నేను కొడతా, నిజంగా కొడతా, నేను కొడతా, నేను
అదు మమ్మ అనుకో మమ్మ, చలికాలం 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 మమ్మ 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 మస్తు తాగుతుంది.
గట్టి కొడతాను.
అద్దు నీతోనే చేస్తా, నీతోనే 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 అని అద్దరు అద్దరు
మంచి చెప్పు ఇప్పుడు. ఇప్పుడు నేను జరగ ఆడ పట్టుకోవాలి వాళ్ళకి. చెప్పు ఇప్పుడు చెప్పు కూర్చో చెప్పు.
కూర్చుంటే ఇక్కడ. ఇగో ఇగో నేను మళ్ళీ డైలాగ్. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? Fire, wild fire. మీ అక్క వచ్చినా మీ చెల్లి వచ్చినా నేను చేసేది మాత్రం నీతోనే కన్నా.
ఇది కరెక్ట్.
ఒకసారి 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 మళ్ళీ
ఒక్కసారి కన్నడ నాకు కోపం వచ్చేస్తుంది మస్తు. నేను ఇంతసేపు ఆపేసుకున్నా.
ఒక్కసారి నీకే ఇస్తా, ఒక్కసారి ఇది నేను
అరే నువ్వు మజాకులు చెయ్యకురా బాబు.
నేను నేను
అలా చెప్పాలి.
నీకే బాయ్ బాయ్ మళ్ళా. అయ్యో కన్నా కన్నా ఆగు, ఇట్లా నీకు ఒకటి చెప్తా, నీతోనే చేస్తా, నీకు ఒకటి నిజం చెప్తుందా, నీకు ఒక నిజం చెప్తుందా, పాట వినిపిస్తుందా? పాట వచ్చింది ఇట్లా వినిపిస్తుందా? టీవీలో పెడతా నిజంగా నీతో నీతోనే చేస్తా. పుష్ప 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 పుష్ప.
ఎరా బాయ్ ఎలా అవుతున్నావు నువ్వు?
సో గైస్ చూసిర్రు ఎంత పొజెసివ్నెస్. నేను వేరే అమ్మాయి ఇట్లా పక్క ఇట్లా కూర్చుంటే కూడా వీళ్ళు వచ్చి మిడిల్ ఇరికి కూర్చుంటుంది.
తప్పదింక భరించరా నా బంగారం బుజ్జి బుజ్జి.
ఈడ ఈడ నేను ఈ ఈ అమ్మాయి మేమిద్దరం, ఏదో అమ్మాయి ఇంత గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ కొద్దిగా ఇట్లా జరిగి ఇట్లా కూర్చున్నాను. రియాలిటీ ఒకసారి రియాలిటీ చేయి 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 రియాలిటీ నువ్వు కూర్చో, నార్మల్గా మాట్లాడి ఇట్లా.
చెప్పు బేబీ.
అటు జరుగు జరగ జరుగు.
తెలుసా
ఇట్లా చెప్పే చెప్పు, ఏది చెప్పు, నీ బాధ ఏది చెప్పు.
కావాలి
హాయ్.
ఇట్లా ఇట్లా.
కావాలిచ్చి నాకు ఎవరన్నా ఇట్లా బయట మన ఫాలోవర్స్ కనిపించి ఇట్లా మాట్లాడతారు కదా, ఇట్లా సెకండ్ ఇస్తారు కదా, బయటకు వచ్చినాక కార్లో కానీ మేము బండి మీద పోతే బండి మీద, కార్లో పోతే కార్లో వచ్చేటప్పుడు అంటది అట్లా ఎందుకు చూస్తున్నావు కన్నా ఫాలోవర్ కన్నా అంటే ఫాలోవర్ అయినా సరే అట్లా ఎందుకు చూస్తావు?
అవుటింగ్.
నేను కొంచెం నా కిందికి ముఖం వేసుకొని
హాయ్ అక్క, హాయ్ చెల్లె అనాలి
ఇక పని పాట లేదు, మొత్తం దేశం అంతా అక్క చెల్లె అనుకుంటూ పోతా.
అంతే మరి.
రేపు పొద్దున నీకు పెళ్ళి, నీకు నాకు పెళ్ళి కాకపోతే అందరు అక్క చెల్లె అనుకుంటూ పోతే కొట్టుకుంటూ కూర్చోవాలి నేను.
అంటే ఇప్పుడు నీకు వేరే అమ్మాయిల మీద ఇష్టం ఉందా?
దోమలు లేదు మమ్మ, అట్లే కాదు
నీకు నువ్వు వేరే అమ్మాయిలను చూస్తున్నావు బయట?
చెల్లి, నీకు బ్లడ్ చేయించాలి చెల్లి.
చెప్పు చెప్పు మరి చెప్పు, నాకు చదువు కొత్త అని చెప్పి.
మమ్మ, నన్ను అట్లా అన్నాను మమ్మ మంచిగా ఉంది. సో గైస్ నాకు తన ఒక్కతే, అందరూ మరదలే, ఎందుకంటే ఇలా అక్కలు చెల్లెలు కాబట్టి. నేను చెప్తా డైలాగు
సరే కరెక్ట్ చెప్తున్నాడు, తెలుగు రాదు నాకు.
అదేంటి కరెక్ట్ చెప్తున్నాడు? అందరూ లవర్స్ అన్నట్టు చెప్తున్నారండి.
లే.
అందరు నాకు కూడా బావాలి, అందరు సాయి సాయి అని అన్న అన్న అని పిలవండి.
సో గైస్ నాకు సన ఒక్కతే నా పెళ్ళాం, అందరు మిగతా అందరు సనోళ్ళ అక్కలు నాకు వదినేలు, వీళ్ళ చెల్లెళ్ళు నాకు మరదళ్ళు.
ఓకే కన్నాను.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చి
లేదు లేదు, అందరు అందరు అక్కలే,
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy Sana. మీకు కూడా ఇటువంటి గర్ల్ ఫ్రెండ్ నుండి ఇంత పొజిషన్ వస్తుంటే కింద కామెంట్లు పెట్టండి. So guys bye bye, love you all, take care. కొత్త కొత్త వీడియోస్ వస్తాయి, ఇంకా క్రేజీ ఉంటాయి వీడియోలు, అందరు క్రేజీ ఉంటాయి.
నాకు కూడా అందరు బావాలి.